ప్రభునందు దేవుని బిడ్డలారా, మన జగద్రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పవిత్రమైన నామములో మీ అందరికీ కూడా నా నిండు హృదయపూర్వకమైనటువంటి శుభములు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. ఈరోజు గత కొన్ని దినాల నుండి సోషల్ మీడియాలో మనం చూస్తున్నటువంటి విధానాలు మనందరికీ తెలిసినవే. సిద్ధాంతాల పేరట ఈరోజు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం, సిద్ధాంతాల పేరట ఈరోజు నా బోధ రైట్ అంటే నా బోధ రైటు, మీ బోధ తప్పు అంటే మీ బోధ తప్పు అని ఈరోజు ఎన్నో రోజుల నుండి ఈ తరుణం ఈ సోషల్ మీడియాలో కొనసాగుతుంది. యేసు పుట్టాడని కొందరు, యేసు స్వయంభవుడు అని కొందరు, యేసు నిత్యుడు అని మరికొందరు, త్రిత్వమా ఏకత్వమా అని కొందరు. ఈరోజు అదే క్రమంలో ఎప్పటి నుండో ఈ సోషల్ మీడియాలో ఈ సవాలు ప్రతి సవాలు మనం వింటూనే ఉన్నాం. ఈ మధ్య కాలంలో ఎడ్వర్డ్ విలియం గారు కూడా ఒక వేదిక మీద, పబ్లిక్ వేదిక మీద, ప్రజలందరి సమక్షంలో, దైవ సేవకుల సమక్షంలో ఆయన మాట్లాడిన మాటలు ఒక రెండు మాటలు మీరు వినండి. ఆ తర్వాత మనం వాక్యంలోనికి వెళ్దాం.
యేసయ్యని ఎవడో తయారు చేశాడని చెప్తే వాడిని చెప్పు తీసుకొని కొట్టాలా, వాడు క్రైస్తవుడు అని చెప్పుకున్నందుకు. త్రిత్వాన్ని నమ్మనటువంటి వాళ్ళు అబద్ధ బోధకులు, త్రిత్వాన్ని నమ్మనటువంటి వాళ్ళు మోసగాళ్ళు, త్రిత్వాన్ని నమ్మనటువంటి వాళ్ళు మేకతోలు కాదు, వాళ్ళు తోడేలు తోలు వేసుకున్నటువంటి వాళ్ళు. వాళ్ళు తోడేళ్ళు పైన తోలు వేసుకొని వచ్చారంతే.
విన్నారు కదా, ఎడ్వర్డ్ విలియం గారు ఆయన ఒక చిన్న స్థాయి మనిషి ఏం కాదు, చాలా పెద్ద స్థాయి మనిషి. ఒక ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తిగా కొనసాగుతున్నటువంటి ఈ ఎడ్వర్డ్ విలియం గారు ఇలాంటి పదాలు ఉచ్చరించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకనంటే ఈరోజు ఒక విషయం చాలా జాగ్రత్తగా ఆలోచించండి. బైబిల్లో దేవుడు ఒక కాంటెస్ట్ మనకి ఇచ్చాడు. ఏంటి అంటే, మీరు ప్రేమ కలిగి సత్యం చెప్పండి అన్నాడు. ప్రేమ కలిగి సత్యం చెప్పండి, మీరు ప్రేమతోనే చెప్పండి, వారు వినలేదా వాళ్ళు విడిచిపెట్టండి అన్నాడు. ఈరోజు ప్రేమ కలిగి సత్యం చెప్పడం అంటే ఏంటి అని బైబిల్ గ్రంథంలో ఒకసారి మనం ఆలోచన చేయగలిగితే, ఈరోజు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తుకొని పోసుకుంటున్నారు, ఒకరి మీద ఒకరు కోపపడుతున్నారు, ఒకరి మీద ఒకరు ద్వేషాన్ని పెంచుకునే వ్యాఖ్యానాలు చేసుకుంటున్నారు. ద్వేషాన్ని పెంచుకునే వ్యాఖ్యానాలు అంటే ఇప్పుడు ఎడ్వర్డ్ విలియం గారు అలాంటి వాడిని చెప్పుతో కొట్టాలి అనేటువంటి మాట కానివచ్చు, అలాంటి పనికిమాలి ఎదవల్ని వేదికలు ఎక్కించి ఆ వేదికల మీద మైకులు ఇవ్వటం కానివచ్చు. ఇటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఒక వ్యక్తి ఏదైతే చెప్తున్నాడో ఆ వ్యక్తిని కించపరచడం కానివచ్చు, లేదంటే ఆ వ్యక్తిని అవమానపరచడం కానివచ్చు, లేదంటే ఆ వ్యక్తిని దూషించడం కానివచ్చు. ఈరోజు ఇంతమంది ప్రజల సమక్షంలో ఈరోజు ఎడ్వర్డ్ విలియం గారు మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో ఈ మాటలు దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఒకవేళ ఆ సంస్థ వాళ్ళు కూడా ఇదే విధంగా మాట్లాడితే ఈరోజు క్రైస్తవుల మధ్య ప్రేమ చల్లారిపోతుంది, క్రైస్తవుల మధ్య కోపతాపాలకి చోటు చేసుకుంటుంది, క్రైస్తవులు ఒకరి మీద ఒకరు అర్చుకుంటారు, ఖర్చుకుంటారు. కాబట్టి దేవుని యొక్క వాక్యం మనకి ఏం చెబుతుంది అని ఒకసారి మనం ఆలోచించగలిగితే, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి ఒక విషయం చెప్తున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం 4-5 వచనాలు ఏమని అక్కడ చెప్తున్నాడు అని అంటే, ప్రేమ దీర్ఘకాలం సహించును అంటున్నాడు. ప్రేమ దీర్ఘకాలం సహించును. నీకు ఒక సహోదరుడి పట్ల ప్రేమ ఉంటే నువ్వు దీర్ఘకాలం సహించుకుంటావు. ఆ సహోదరుడిని ఎలా కాపాడుకోవాలో దేవుని యొక్క వాక్యం చేత వారిని రాబెట్టుకునే విధానంలో నీ ప్రయత్నం చేస్తావు. ఒకవేళ ప్రయత్నం విఫలమైందనుకోండి, ఆ సహోదరుడు బాధ్యత దేవునికి అప్పగించుకుంటాడు. కానీ మనల్ని ఏమంటున్నాడు అని అంటే, ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును, మచ్చర పడదంట. ప్రేమ డంబంగా ప్రవర్తింపదంట, అది ఉప్పొంగదంట. డంబంగా మాట్లాడదంట, ఉప్పొంగదంట. డంబంగా అంటే నేను తీసిన సిద్ధాంతమే రైట్, నా దగ్గరే జ్ఞానం ఉంది అని డంబంగా నేనే గొప్ప అనే విధంగా ప్రేమ ప్రవర్తించదంట. అలాగే ఒకవేళ ప్రవర్తిస్తే ఏంటి, యేసుక్రీస్తు ప్రభువు వారు ప్రవర్తించాలి, ఏంటి అపోస్తులైన పౌలు గారు ప్రవర్తించాలి, అపోస్తులు ప్రవర్తించాలి. అలాగే ప్రవర్తించదు అని అంటూ అమర్యాదగా నడవదు. అమర్యాదగా అంటే ఈరోజు ఎడ్వర్డ్ విలియం గారు ఎవరైతే త్రిత్వం అని నమ్మరో అలాంటి వారు తోడేళ్ళు, అలాంటి వారు క్రైస్తవులు కాదు, అలాంటి వారు అబద్ధ బోధకులు, దుర్బోధకులు. లేదంటే ఆయన సిద్ధాంతంలోకి ఎవరైతే రావట్లేదు అలాంటి వాళ్ళని చెప్పుతో కొట్టాలి అనేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి అమర్యాదతో కూడినటువంటి మాటలు. ఇది ఒక క్రైస్తవుడికి వర్తించే మాటలు కాదు. క్రైస్తవులు తన యొక్క మాట చేత సమాధానపరచాలి, సహోదరుని సమాధానపరచాలి. సమాధానపరచబడేవారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుతురు అన్నాడు. మరి ఈరోజు క్రైస్తవ్యంలో ఏది చోటు చేసుకుంటుంది అని అంటే అపవాదిగాడి బీజం చోటు చేసుకుంటుంది తప్ప దేవుని యొక్క బీజం చోటు చేసుకున్నట్టుగా ఈరోజు కనిపించట్లేదండి. ఎంత బాధాకరమైన విషయాలంటే ఇవన్నీ కూడా. అమర్యాదగా నడవదు, స్వప్రయోజనం విచారించుకునదు, త్వరగా కోపపడదు. ఎందుకు త్వరగా మీకు కోపం వస్తుంది ఈరోజు? దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే ప్రేమ కలిగి సత్యం చెప్పండి అంటున్నాడు. ప్రేమ కలిగి సత్యం చెప్పండి. మీరు ఎవరినైతే దృష్టిలో పెట్టుకున్నారో వారి పేర్లు పెట్టి అన్నా అని మాట్లాడండి, తమ్ముడు అని మాట్లాడండి, రండి ప్రేమపూర్వకమైనటువంటి చర్చ చేద్దాం ప్రజల సమక్షంలో అని మాట్లాడండి. ఒకరి మీద ఒకరికి కోపాలు పెట్టుకొని, ఒకరి మీద ఒకరికి ద్వేషాలు పెట్టుకొని, ఆ మనిషి ఎవరో కూడా నోటుతో చెప్పకుండా, ఆ వ్యక్తి ఎవరో కూడా నోటుతో చెప్పకుండా, సైడ్ కాంటెక్స్ట్ అంటే ఆ వ్యక్తుల పేర్లు మాట్లాడకుండా ఒక వ్యక్తి మీద మాట్లాడుతున్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అది దేవుడు అంటున్నాడు. ఏమంటున్నాడు అని అంటే స్వప్రయోజనం విచారించుకొని, నువ్వు స్వప్రయోజనం నీ సొంత ప్రయోజనం కొరకు విచారించుకోలేనిది అయితే నువ్వేం చేయాలి?
అతను ఎవరో దేవుని యొక్క క్రీస్తు బోధలను తొలగిపోయే వ్యక్తిని ప్రేమపూర్వకంగా నువ్వు పిలుస్తూ, ప్రేమపూర్వకంగా నువ్వు ఆహ్వానిస్తూ, తమ్ముడు ఇదిగో ఈ సిద్ధాంతం విషయమే నీకు నాకు ఈ భేదం కనిపిస్తుంది, కాబట్టి ఈ సిద్ధాంతంలో మనం కూర్చో మాట్లాడదాం అని ప్రేమపూర్వకంగా మాట్లాడే సేవకులు కావాలండి. ప్రేమపూర్వకంగా మాట్లాడుకోవాలి సేవకులు అంటే. తండ్రి అయిన దేవుని దగ్గర ఉన్నటువంటి ప్రేమ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చి చూపించాడు. ఆ తర్వాత సేవకులకి మనం చూపించాలి. ఏంది ఆ ప్రేమ ఎక్కడికి పోయింది చెప్పండి? ఈ లోకం కోసం, ఈ సమాజం కోసం ప్రార్థన చేయవలసిన సేవకులమైన మనము మనలో ప్రేమతత్వం కలిగిన మాటలు లేకపోతే సమాజాన్ని ఇంకా ఏ విధంగా చైతన్యపరుస్తాం చెప్పండి? కాబట్టి ఆలోచించండి. ఈరోజు సిద్ధాంతాల పేరట ఈరోజు చాలామంది కొట్టుకుంటున్నారు సోషల్ మీడియాలో. దయచేసి మీరు ఏదైతే సిద్ధాంతం నమ్ముతున్నారో, ఎదుటివారు ఏ సిద్ధాంతం అయితే మీ సిద్ధాంతానికి ఏకీభవించట్లేదో ఆ సిద్ధాంతాల విషయమే సోదర ప్రేమ కలిగి, సహోదర ప్రేమ కలిగి మాట్లాడుకొని కూర్చొని మాట్లాడుకోండి దయచేసి. అంతే తప్ప ఒకరి మీద ఒకరు అరుచుకోకండి, ఖర్చుకోకండి, దుర్భాషలు ఆడుకోకండి, చెప్పుతో కొట్టినా పర్వాలేదు అనేటువంటి మాటలు మాట్లాడొద్దు. ఎందుకంటే అవతల వారు కూడా సేమ్ అదే వ్యాఖ్యానం చేస్తే అప్పుడు ఏమవుతుందో తెలుసా? మనలో మనకు ప్రేమ లేదు అనేటువంటి భావన బయటకు తెలుస్తుంది. క్రైస్తవులు అంటే ఇలాగ ఉంటారేమో అనేటువంటి విధానం బయట వారికి పరిచయం అవుతుంది. కాబట్టి ప్రేమపూర్వకంగా నేను మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, త్రిత్వం అని, ముగ్గురు ఒకటే అని ఎడ్వర్డ్ విలియం గారు ఏ సిద్ధాంతం అయితే వాళ్ళు అనుకున్నారో అదే సిద్ధాంతం విషయమై ఎవరైతే ముగ్గురు ఒకటే కాదు, ముగ్గురు వేరు వేరు అనేటువంటి సిద్ధాంతాన్ని నమ్ముతున్నారో, ఆయన ఎవరినైతే దృష్టిలో పెట్టుకొని మాట్లాడాడో ఆ మాట, ఆయన ఎవరినైతే దృష్టిలో పెట్టుకొని ఎందుకు అలాంటి భయంకరమైనటువంటి కోపంతో కూడినటువంటి మరి వ్యాఖ్యానాలు చేశాడో, మరి అమర్యాదగా మాట్లాడాడో, వారితోనే ఆయన డైరెక్ట్గా మధ్యవర్తులు తీసుకొని మాట్లాడుకొని ప్రేమపూర్వకమైనటువంటి చర్చ చేయాలని ప్రభువైన యేసుక్రీస్తు నామములో నేను ఎడ్వర్డ్ విలియం గారికి హృదయపూర్వకంగా మనం చేస్తున్నాను. కాబట్టి ప్రేమైన సహోదరులారా, ఒకరు ఒకరు ప్రేమ కలిగి ఉండండి, ప్రేమపూర్వకంగా ముందుకెళ్ళండి. ఎందుకంటే ప్రేమ కలిగి లేనివాడు మరణానికి వెళ్ళిపోతాడు. దేవుని యొక్క వాక్యాన్ని మనం ఒకసారి ఆ మాట చూడగలిగితే, ఆ మాట చూసుకొని నేను యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 14 వచనంలో ఈ విధంగా అంటున్నాడు. ఏమనంటే, మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నామని ఎరుగుదము. మనము సహోదరులను ప్రేమించుచున్నాం. సహోదరులను ప్రేమించిన వాడు మరణంలో నుండికి జీవంలోనికి దాటి ఉన్నాడంట. సహోదరుడిని ప్రేమించకపోతే, సహోదరుని ప్రేమించి సత్యము చెప్పకపోతే నువ్వు మరణమందు నిలిచి ఉన్నవాడివే.
కాబట్టి సహోదరులను ప్రేమించండి, ప్రేమించి సత్యం చెప్పండి. సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నామని ఎరుగదుము. ప్రేమ లేని వాడు మరణమందు నిలిచి ఉన్నాడు. నీకు ఒకవేళ వాక్య సంబంధమైన ప్రేమ ఉంటే నువ్వు మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నావు. నీకు వాక్య సంబంధమైన ప్రేమ లేకపోతే నువ్వు మరణమందు నిలిచి ఉన్నవాడు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కాబట్టి ఆలోచించండి, దేవుని యొక్క వాక్యం మీకు తెలిసిందే. కాబట్టి దుష్టుడు మనల్ని ఏ విధంగా అయినా సరే మళ్ళిస్తాడు. వాడి యొక్క చిత్తం మన యందు నెరవేర్చుకోవడానికి వాడు ప్రయత్నిస్తాడు, మనలో మనకు గొడవలు పెట్టడానికి. కాబట్టి అటువంటి దారుణాలకి, అటువంటి విధానాలకు మీరు వెళ్ళకూడదని ప్రభువైన యేసుక్రీస్తు నామములో మనం చేస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనములు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు.